విజ్ఞతకు విజ్ఞానానికి మారుపేరైన వివేకానందుడి పేరుని కాలనీకి పెట్టుకొని వివేకానంద నగర్ కాలనీ అని పెట్టుకొని ఎన్నో సంవత్సరాలుగా విరాజిల్లుతున్న ఈ వివేకానంద కాలనీకి విఘ్నేశ్వరుడి ఆశీర్వాదానికై నన్ను ఆహ్వానించిన ఈ కమిటీ సభ్యులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను నేను ఈ సందర్భంగా. ధర్మో రక్షితే రక్షితాః, వృక్షో రక్షితే రక్షితాః, అలాగే దైవో రక్షితే రక్షితాః. వృక్షాలను మనం రక్షిస్తే వృక్షాలు మనల్ని రక్షిస్తాయి. అలాగే ధర్మాన్ని మనం రక్షిస్తే అదే ధర్మం మనల్ని రక్షిస్తుంది. దైవాన్ని కూడా మనం రక్షిస్తేనే దైవం మనల్ని రక్షిస్తుంది. ఇది నమ్మి హిందూ బంధువులందరూ ఒక చోట చేరి హిందూ తత్వాన్ని, హిందూ ఇజాన్ని, హిందూ మతాన్ని, ప్రాచీనమైన భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలని కాపాడాలనే ఉద్దేశంతో 1951వ సంవత్సరంలో శ్రీ బాలగంగాధర్ తిలక్ బాంబే నగరంలో ఒక గల్లీలో ఈ హిందువులందరినీ ఒక చోట చేర్చాలి అనే ఉద్దేశంతో మొట్టమొదటగా 21 మందితో మొదలైనటువంటి 51లో మొదలైనటువంటి ఈ వినాయక ఉత్సవం, వినాయక నిమజ్జనం, వినాయక నవరాత్రులు అనే పేరుతో ఈరోజు అక్కడ మొదలై దేశవ్యాప్తంగా విస్తృతమై హిందువులందరినీ ఒకే చోట చేర్చగలిగినటువంటి గొప్ప పండగల్లో ఏకైక దైవ కార్యక్రమంగా వినాయక చవితి వర్ధిల్లుతుంది అంటే ఆనాడు ఆ మహానుభావుడైన బాలగంగాధర్ తిలక్ వేసిన ఒక విత్తనం వృక్షమై మహా యాగమై ఆ యాగ ఫలితం దేశవ్యాప్తంగా విస్తరిస్తే ఈరోజు బాంబే నగరాన్ని మించి హైదరాబాద్ నగరం ఈ వినాయక విగ్రహాలను స్థాపించి పూజా కార్యక్రమాలు నిర్వహించడంలో రెండవ స్థానంలో మనం నిలిచామంటే అది హైదరాబాద్లో ఉన్నటువంటి హిందువుల యొక్క గొప్పతనం అని మనం చెప్పక తప్పదు ఈ సందర్భాన్ని పురస్కరించుకొని. అలాగా ఈరోజు దేశంలో రెండో స్థానంలో వినాయకుల విగ్రహాలకి పూజలు నిర్వహింపబడుతున్నాయి. మన భారత భాగవత రామాయణ ఇతిహాస గ్రంథాలని పురాణ పురుషులు మనకు అందించినటువంటి వేద పాఠశాలల్లో వేదాలు నేర్చుకుంటున్నటువంటి విద్యార్థులు పండితులుగా పూజారులుగా మారి ఇలాంటి వ్రత కార్యక్రమాలు ఎన్నో మనకి అద్భుతంగా కార్యక్రమాలని నిర్వహిస్తున్నారు. వాటిలో పెళ్లి అనే కార్యక్రమం ఒకటి. ఇలా విశిష్టమైన కార్యక్రమాలన్నిటికీ మనం మనస వాచ కర్మేణ త్రికరణ శుద్ధిగా ఇలాంటి పూజా కార్యక్రమాలలో పాల్గొనటం వల్ల మనిషికి మానసిక ప్రశాంతత వచ్చి మానవత్వం ఇనుమడింపబడి మానవ సేవే మాధవ సేవ అనే తత్వాన్ని నమ్మి మనం బాగా బ్రతుకుతుంటే ఆ దేవుడు మనకి మంచి జీవితాన్ని ఇస్తే ఆ మంచి జీవితం ఇంకొకరికి ఉపయోగపడాలి అనే హిందూ ధర్మాన్ని నమ్మి మనకి ఉన్నది మనమే తింటే సంస్కృతి, అది ప్రకృతి. మనకున్నది 10 మందికి పంచి పెడితే అది సంస్కృతి, పక్కవాడి దగ్గర ఉన్నది లాక్కొని తింటే అది వికృతి. ఈ వికృతి ప్రకృతి కంటే సంస్కృతి ముఖ్యమని కొన్ని వేల సంవత్సరాలుగా చెబుతున్న మతం ఈ ప్రపంచంలో హిందూ మతం ఒక్కటే. ఆ హిందూ మతంలో ఉన్నటువంటి ప్రతి వారు ఈ రోజు వినాయక చవితి సందర్భంగా ఈ వినాయక నవరాత్రుల్లో త్రికరణ శుద్ధిగా ఈ వినాయకుణ్ణి పూజించి ఆ పూజా ఫలితాలను ప్రతి ఒక్కరూ ఆస్వాదించి ఇక్కడ ఆ పూజా ఫలితాలను పొంది అది కుటుంబానికి వర్తింపజేసి మనసా వాచ మనం ఇంకొకరికి సహాయపడుతూ జీవితాంతం మానవత్వంతో బ్రతకాలనేటటువంటి సాత్విక తత్వం మనకి ఇలాంటి మండపాల్లోనే వస్తుంది. అలాంటి ఉత్సవాలలో ముఖ్యమైనటువంటి వినాయక చవితికి ఇంతమంది వచ్చి పూజా కార్యక్రమాల్లో పాల్గొని దేదీప్యమానంగా ఈ వివేకానంద నగర్లో నవరాత్రులను జరుపుతున్న మీ అందరికీ శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తూ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ జై వినాయక, జై హింద్.